K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
ఓం నమో ధన్వంతరాయ నమః. మనకు ఆయుర్వేదంలో చాలా రకాలైన వ్యాధులకి వివిధ రకాలైన చికిత్సలు చెప్పబడినవి. దాంట్లో శస్త్రచికిత్సలో అనుశస్త్రం అనే ఒకటి ఒక విధానం ఉంటుంది. దాంట్లో మామూలుగా జలగలు, అగ్నికర్మ, శిరావ్యధము, ఇట్లాంటి శిరావేదనము ఇవి ఇట్లాంటివి ఉంటాయి. దాంట్లో భాగంగానే అయితే అంతగా ఆంధ్రదేశంలో అంత ఆంధ్ర, తెలంగాణ, తెలుగు దేశాల్లో అంతగా ప్రాచుర్యం లేని ఒక విధానం ఏంటంటే శిరావ్యధ, శిరావేదన అంటారు, శిరావ్యధ అంటారు. ఇది సుశ్రుతంలో, సుశ్రుత చికిత్సలో, సుశ్రుత సంహితలో విరివిగా చెప్పబడిన ఇది. దాని గురించి స్పెసిఫిక్గా కొన్ని చాప్టర్స్ కూడా చెప్పబడినవి. వివిధ చికిత్సల్లో ఈ శిరావ్యధ విధానాన్ని ఎలా వాడాలి అనేవి వెరీ క్లియర్గా ఉంది. దాని గురించిన ఇది ఈ విధానము ఒక రకంగా చూస్తే మహారాష్ట్ర, కర్ణాటకలో బాగానే ప్రాచుర్యం ఉంది. మన రాష్ట్రాల్లో అంతగా లేనందుకు కొంతవరకు ప్రజలకి దాని గురించిన అవగాహన కలగడానికి మరియు ప్రయోజనం పొందడానికి కూడా అది అంటే చిన్న శస్త్రచికిత్స లాంటిది, అంటే చిన్న నీడిల్తో చేసే ఒక విధానమే, కానీ దాని దానివల్ల వచ్చే ప్రయోజనము చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా కేసులు అంటే దాదాపు ఒక ఎనిమిది నెలలుగా నేను ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నా. దీంట్లో మనకి ఎక్కువగా భుజం సంబంధించిన నొప్పులు, పెరి ఆర్థరైటిస్ అంటారు, ఫ్రోజన్ షోల్డర్ అంటారు, సూప్రాస్పైనటస్ టెండినైటిస్ అంటారు అలోపతి లాంగ్వేజ్లో. ఆ కండిషన్స్ అన్నీ కూడా దాదాపుగా బాగానే క్లియర్ అవుతున్నాయి. ఒక రెండు మూడు సెషన్స్ అవసరం ఉంటుంది. ఒక ఐదు రోజులు కానీ ఏడు రోజుల వ్యవధిలో ఒకసారి చేసుకోవాల్సి వస్తున్నది. అవే కాకుండా చాలా రకాలైన వ్యాధులకి ఈ ఈ చికిత్సా విధానం ఉపయోగపడుతుంది. ఒకటేమో విద్ధాగ్ని అంటాము, అంటే శిరా వ్యధతో పాటు అంటే పియర్సింగ్తో పాటు అగ్ని ఇవ్వటము. ఇంకొకటేమో ఓన్లీ శిరావ్యధ చేయటము. ఈ మన దగ్గర చిన్న యంత్రం ఉన్నది, విద్యాగ్ని యంత్రము. దాంతో పేషెంట్స్కి ఏ ఏ పార్ట్లో అయితే పెయిన్ ఉన్నదో వాటి గురించి ఎక్కువగా వాడుతున్నది ఏంటంటే పె ఇన్స్టా పెయిన్ మేనేజ్మెంట్ అంటాం. సో ఇమ్మీడియట్గా పెయిన్ రిలీఫ్ వస్తుంది. తర్వాత ఏంటంటే మిగిలింది మందుల ద్వారా, ఎక్సర్సైజుల ద్వారా అది పూర్తి తగ్గే ప్రయత్నానికి వాళ్ళకు మనం అవగాహన కల్పిస్తాము. ఆ విధంగా వాళ్ళు చేసుకుంటే ఒక నెలలోపు, అంటే సంవత్సరాల తరబడి ఉన్న ఇవి కొన్ని కేసులు కూడా నెలలోపే దాదాపు బాగా రిలీఫ్ వచ్చిన కేసులు ఉన్నాయి. అవి కాకుండా ఈ శిరావ్యధ విధానం ఏదైతే ఉందో విద్ధ విద్ధకర్మ అంటాము. ఈ విద్ధాని చాలా కండిషన్స్, పీసీఓడీస్, ఇన్ఫర్టిలిటీ, లేకపోతే మన పెరి పెరిఫెరల్ న్యూరైటిస్, లేకపోతే Show tennis elbow, golfers elbow, చాలా కండిషన్స్, అంటే పైనుండి మనం మొదలు పెడితే తలలో కాలు వరకు చాలా కండిషన్స్లో ఇది ఉపయోగపడుతుంది. కొన్నిసార్లు ఇది ఒక్కటే ట్రీట్మెంట్ ఉంటుంది, కొన్నిసార్లు వీటితో పాటుగా ఆ, నా- లోపలికి తీసుకునే మందులు ఆ, మరియు ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. సో ఈ విధానము చాలా తక్కువ ఖర్చుతో కూడుకున్నది. పేషెంట్స్ కూడా ఏమి ఇబ్బంది ఉండదు, ఎక్కువ కాలం అవసరం ఉండదు. అందుకని ఇది అందరు తెలుసుకొని ఉపయోగించుకోవాలనే ప్రయత్నంలోనే భాగంగా మనం ఈరోజు మెడికల్ క్యాంప్లో ఈ విధి చేసాం.